12 రాసులు, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా 2 నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వృశ్చిక రాశి వారు తీవ్రమైన అభిరుచులు కలిగి ఉంటారు. లోతైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. పట్టుదలతో కూడుకున్న స్వభావం కలిగి ఉంటారు. స్నేహితులను, హితులను చాలా విధేయుడిగా ఉండి వారిని వారి అవసరాలకు ఉపయోగించుకొని అవసరం తీరాక పక్కన పెట్టే స్వభావం కలిగి ఉంటారు. కఠినమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరు వారి లక్ష్యాలను సాధించడానికి ఏమైనా చేయగలను అనే డాంబిక మాటలు మాట్లాడి దీని వలన వారు ఇతరుల భావోద్వేగాలను, వారి ఆలోచనలను అర్థం చేసుకుంటారు అనేటువంటిది అబద్ధం. ఈ రాశి వారికి చెందినవారు మహాభారతంలో ఏ పాత్ర ఉందో చూద్దాం. అన్నీ నాకు తెలుసు, అంతా నాకు తెలుసు, అంతా నా ఇష్టం అనుకున్నదే చేస్తాను అని తనను తాను గొప్పవాడుగా భావించేవాడు, ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకుండా తన ఇష్టానుసారం వ్యవహరించేవాడు, అన్యాయం చేయడం ద్వారా తన స్వార్థం కోసం ప్రయత్నించేవాడు, పాండవుల రాజ్యాన్ని కూడా తన ఆధీనంలోనికి తీసుకునేందుకు ప్రయత్నించినవాడు, యుద్ధంలో చాలా కఠినంగా వ్యవహరించినవాడు, తన శత్రువులను చంపడం అతని లక్ష్యంగా చేసుకున్నవాడు, తన అహంకారం, అన్యాయం మరియు అసూయ ద్వారా తన వంశాన్ని తానే నాశనం చేసుకున్నటువంటి దుర్యోధనుడు ఈ వృశ్చిక రాశి వారికి చెందినవాడే.